అందరికీ నమస్కారం మిత్రులారా. కొలెస్ట్రాల్ దీని గురించి ఎన్నో వీడియోలు చేస్తున్నాము, మళ్ళీ దాని గురించి మాట్లాడుకుంటూనే ఉండాల్సి వస్తుంది. యూజువల్గా టెస్టులు చేయించినప్పుడు ఈ కొలెస్ట్రాల్ పెరిగిందా లేదా అని చెప్పి చూసుకుంటూ ఉంటారు. అంటే మీ టెస్ట్లో లిపిడ్ ప్రొఫైల్ అని చెప్పి చేస్తారు. ఈ మాస్టర్ చెకప్లు అవి చేసినప్పుడు ముందు లిపిడ్ ప్రొఫైల్ ఉంటుంది. దాంట్లో లిపిడ్ ప్రొఫైల్లో టోటల్ కొలెస్ట్రాల్, దాంతోపాటు total triglycerides, VLDL, LDL, HDL ఇవన్నీ చెప్తారు. అంటే హెచ్డిఎల్ అంటే గుడ్ కొలెస్ట్రాల్, LDL అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్, VLDL అంటే వరస్ట్ కొలెస్ట్రాల్. తెలీదు మరి అవి ఎందుకు పేర్లు పెట్టారో తెలీదు. సరే, దాని పక్కన దాని గురించి మనం డిస్కస్ చేయట్లేదు. చాలామంది ఆ టెస్ట్ చేయించంగానే సార్ కొలెస్ట్రాల్ పెరిగిపోయింది, మ్యాక్సిమం కొలెస్ట్రాల్ నాకు ఎంత ఉంది అని చెప్పి కంగారు, అదేదో 150 నుంచి 200 మధ్యలో ఉండాలంటారు. కొంతమంది కొన్ని ల్యాబొరేటరీలు అయితే 120 నుంచి 150, అంటే ఇంకా బాడీలో కొలెస్ట్రాల్ ఉండకూడదు, కొలెస్ట్రాల్ అంటే చచ్చిపోతాడు మనిషి, ఫీలింగ్ అంతే. 0 ఉంటే ఇంకా మంచిదేమో మరి తెలీదు. ఇంకొద్ది రోజులు పోతే 10 నుంచి 20 ఉండాలి కొలెస్ట్రాల్ అని చెప్తారు. అప్పుడు అందరూ హార్ట్ పేషెంట్స్ అయిపోతారు. సర్లేండి, ఆ బిజినెస్ గురించి మనకి ఎందుకు. కానీ ఈ కొలెస్ట్రాల్ టాబ్లెట్స్ మొదలు పెట్టేస్తారు, కంగారు కంగారు అయిపోతుంటారు. చూస్తున్నాం మేము ఇప్పుడు మనకు ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర సంజీవిని ప్రకృతాశ్రమానికి వస్తుంటారు కదా, సార్ నాకు కొలెస్ట్రాల్ పెరిగింది అని చెప్పి వస్తూ ఉంటారు. ఏంది ఎలా తెలిసిందంటే నేను లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ చేయించాను, మాస్టర్ చెకప్ చేయించినప్పుడు నాకు వచ్చింది దాంట్లో ఇది కొలెస్ట్రాల్ 200 ఉంది సార్ అని చెప్పి వస్తూ ఉంటారు. నాకు హెచ్డిఎల్ పెరిగి హెచ్డిఎల్ తక్కువ ఉంది, LDL తక్కువ ఉంది, ఆ పక్కన ఇచ్చి ఉంటారు కదా, దాన్ని చూసి చెప్తూ ఉంటారు. వీటన్నింటికన్నా కూడా అసలు కంగారు ఏదంట, ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ని రీడింగ్స్ ఇప్పుడు మీకు ఉండేటువంటి అవన్నీ మర్చిపోండి. మీ రిపోర్ట్ ప్రకారం నేను చెప్తాను, ఎవరు కంగారు పడాలి ఎవరు కంగారు పడవద్దు అన్న దాని గురించి నేను మాట్లాడబోతున్నాను. అన్ని రీడింగ్స్ కన్నా కింద TCL అని చెప్పి ఇస్తారు, టోటల్ కొలెస్ట్రాల్ బై HDL అని చెప్పి ఒక రేషియో ఉంటుంది. ఈ రేషియో గురించి ఎవరు మాట్లాడరు. అన్నిటికన్నా కూడా ఉన్నటువంటి ఆ లిపిడ్ ప్రొఫైల్లో అన్ని రీడింగ్స్ కన్నా కూడా ఆ రీడింగే important. Total cholesterol by HDL ratio ఎంత ఉందో చూసుకోండి. అది 4.5 నుంచి 5 మధ్యలో ఉంటుంది, పక్కన ఇస్తారు.
ఇప్పుడు దాన్ని కూడా తగ్గిస్తున్నారు కొంచెం. సరే, 4.5 to 5 మధ్యలో మీకు ఆ రేషియో ఉంది అంటే మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టే లెక్క, మీకు హార్ట్ అటాక్ రాదు. ఇండివిజువల్ రీడింగ్స్ తీసుకోవద్దు. అంటే దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఇప్పుడు టోటల్ కొలెస్ట్రాల్ మీకు 500 ఉందనుకుందాం. ఓకే, HDL కొలెస్ట్రాల్ మీకు 120 ఉందనుకోండి, పోనీ 150 ఉందనుకోండి. అప్పుడు టోటల్ కొలెస్ట్రాల్ బై HDL ఎంత? 400 by 150, 500 by 150 ఎంత అవుతుంది? 4, 4.3 ఎంత అవుతుంది? పోనీ టోటల్ కొలెస్ట్రాల్ 1000 ఉందనుకోండి, మీ HDL కొలెస్ట్రాల్ 300 ఉందనుకోండి, టోటల్ కొలెస్ట్రాల్ బై HDL తీసుకుంటే ఎంత? 3.3 అవుతుంది. వీళ్ళకి హార్ట్ అటాక్ రాదు. అలా కాకుండా మీ కొలెస్ట్రాల్, టోటల్ కొలెస్ట్రాల్ వచ్చి 150 ఉంది, మీ HDL కొలెస్ట్రాల్ 30 ఉందనుకోండి, ఎంత అవుతుందండి? టోటల్ కొలెస్ట్రాల్ 30 కాదు, సపోజ్ మనకు రేషియో కావాలి కాబట్టి చెప్తుంది. మీ HDL కొలెస్ట్రాల్ వచ్చి 15 ఉంది, టోటల్ కొలెస్ట్రాల్ బై HDL ఎంత అవుద్ది? 150 బై 15 ఎంత? 10. వీళ్ళకి హార్ట్ అటాక్ వస్తుంది. ఈ రేషియో అనేది కొంతవరకు కన్సిడరబుల్. వాళ్ళు చెప్పడము 4.5 to 5 ratio అని చెప్తున్నారు, కానీ ఈ రోజుల్లో ఉన్నటువంటి టెన్షన్స్కి, స్ట్రెస్కి, మన లైఫ్ స్టైల్కి ఆ రేషియో వచ్చి 7 to 8 వెళ్ళినా ఏమి ఇబ్బంది లేదు అని చెప్పి లేటెస్ట్ రీసెర్చ్ చెప్తుంది. అంటే total cholesterol by HDL ratio మీకు 7 to 8 వచ్చినా ఏం కాదు, 8 దాటిన తర్వాత దాని గురించి కొంచెం పట్టించుకోండి అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మీరేదో ఆ లిపిడ్ ప్రొఫైల్ తీయగానే ఆ ఇండివిజువల్ రీడింగ్ చూసి కంగారు పడిపోవద్దు. కొలెస్ట్రాల్ తగ్గించుకోవాల్సిన రేషియో అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ఇక్కడ కొలెస్ట్రాల్ పెరిగింది కాదనట్లేదు, కానీ టోటల్ కొలెస్ట్రాల్ తగ్గించుకునే దానికన్నా కూడా HDL పెంచుకుంటే సరిపోద్ది కదా. మీ కొలెస్ట్రాల్ 200 ఉంది, HDL కొలెస్ట్రాల్ వచ్చి ఒక 30 ఉందనుకోండి, 200 బై 30 అనేసరికి మనకు ఆల్మోస్ట్ ఆల్ ఒక 7కో ఎంతకి వెళ్ళిపోద్ది, 7కో 8కి వెళ్ళిపోద్ది. ఇప్పుడు ఆ కొలెస్ట్రాల్ తగ్గించకుండా HDL కొలెస్ట్రాల్ పెంచుకుందాం. HDL కొలెస్ట్రాల్ పెంచడానికి ఏమున్నాయో ఫుడ్ ఐటమ్స్ మనం చెప్పున్నాం ఆల్రెడీ వీడియోలో, చూడండి మొత్తం లిస్ట్ తీసుకోండి. దాన్ని కానీ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఇప్పుడు HDL కొలెస్ట్రాల్ 50 అయిందనుకోండి, 200 బై 50 వేసుకుంటే 4 కదా రేషియో వచ్చేది మీకు. అందుకని టోటల్ కొలెస్ట్రాల్ తగ్గించుకుంటే మీరు నష్టపోతారు, ఎందుకంటే కొలెస్ట్రాల్కి ఇంకా చాలా పనులు ఉన్నాయి.
అందుకని HDL కొలెస్ట్రాల్ ఎలా పెంచుకోవాలి అనే దాని మీద ఫోకస్ కానీ పెట్టుకోగలిగితే మీకు హార్ట్ అటాక్ రాదు, మీ జనరల్ హెల్త్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. అందుకే చిన్న క్లారిఫికేషన్ వీడియో చేస్తున్నాం మిత్రులారా. ఇంతకుముందు కూడా చేస్తున్నాము, మళ్ళీ మళ్ళీ అదే క్వశ్చన్ మనకు అరైజ్ అవుతుంది కాబట్టి దీన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలనే దానికోసం మనం ఈ వీడియో చేసాం. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.